ఆత్మీయ జ్ఞానేంద్రియాలు. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 11 నుండి 14 వరకు. నేటి వాక్యం: వయస్సు వచ్చినవారు అభ్యాసముచేత మేలు కీడులను వివేచించుటకు సాధకముచేయబడిన జ్ఞానేంద్రియములు కలిగియున్నారు గనుక బలమైన ఆహారము వారికే తగును. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 14వ వచనం. మన భౌతిక దేహాలకు ఏవి లేకపోతే మనం జీవింపలేమో ఆ జ్ఞానేంద్రియాలు ఉన్నట్టే మన అంతరంగంలోని ఆధ్యాత్మిక పురుషునికి ఆధ్యాత్మిక జ్ఞానేంద్రియాలు ఉంటాయి. మనం దేవుని వాక్యాన్ని భుజిస్తూ దాన్ని దైనందిన జీవితంలో అన్వయించుకున్నప్పుడు మన అంతరంగ జ్ఞానేంద్రియాలకు వాటికి అవసరమైన వ్యాయామం లభించి అవి బలంగా, నిశితంగా మారతాయి. పౌలు ఈ ప్రక్రియను దైవభక్తి కలిగి ఉండేందుకు మనం తర్ఫీదునిచ్చుకోవడమని అన్నాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 7-8 వచనాలు. మంచి చెడులను వివేచించడం క్రైస్తవ పరిపక్వతలో ఓ ప్రాముఖ్య భాగం. మోషే దినాల్లోని ఇశ్రాయేలు జనాంగానికి ఈ వివేచన కొరవడి దానికి వాగ్దానం చేయబడిన స్వాస్థ్యాన్ని తనదిగా చెప్పుకోలేకపోయింది. ఈ పత్రిక యొక్క పాఠకులు కూడా ఇదే తప్పు చేసే ప్రమాదంలో ఉన్నారు. క్రైస్తవ జీవితంలో నిశ్చలంగా నిలబడటం అసాధ్యం. మనము ముందుకు వెళ్ళి దేవుని దీవెనైనా స్వంతం చేసుకుంటాం, లేదా వెనక్కి వెళ్ళి లక్ష్యం లేకుండా అటూ ఇటూ తిరుగులాడతాం. చాలామంది క్రైస్తవులు నడమనున్నవారు అని ఓ బోధకుడు చెప్పగా విన్నాను. అలా అనడంలో మీ ఉద్దేశం ఏమిటి అని అడిగాను నేను. వారు ఐగుప్తుకు కనానుకు నడుమ ఉన్నారు. అంటే ప్రమాదకర ప్రదేశం వెలుపలైతే ఉన్నారు కానీ విశ్రాంతి, గొప్ప స్వాస్థ్యము గల ప్రదేశంలోనికి ఇంకా రాలేదు అని జవాబిచ్చారు. వారు శుభ శుక్రవారానికి, పునరుత్థాన ఆదివారానికి నడుమ ఉన్నారు. రక్తంచే రక్షించబడ్డారు. కానీ పునరుత్థాన జీవిత కొత్తదనాన్ని ఇంకా ఆస్వాదించడం లేదు. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం. మీరు ఏ ఏ విధాలుగా అలాంటిదేమైనా ఉంటే నడమనున్నవారు ఎలా మీరు ఆ స్థితిని బాగు చేయగలరు? ఆమెన్.